అసలు పత్రి పూజ యొక్క అర్థం, పరమార్థం ఏమిటి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. భగవద్భక్తులారా, వేదంలో ఒక భాగం ఆయుర్వేదం. వేదానికి జన్మస్థానం ప్రణవం. ఆ ప్రణవ స్వరూపుడే విఘ్నేశ్వరుడు. కాబట్టి ఆయనకు వేదమన్నా ఆయుర్వేదమన్నా చాలా ప్రీతి. అందుకనే సమస్త ఓషధీ గుణాలున్నటువంటి ఈ ఏకవింశతి పత్ర పూజను ఆయన మనకు అనుగ్రహించారు. ఒకానొకసారి సూత మహాముని శౌనకాది మునులతో మాట్లాడుతున్నప్పుడు వ్రతకల్పం, వినాయక వ్రతకల్పం, వినాయక వ్రత విధానాన్ని చెప్తున్నప్పుడు శౌనకాది మునులంతా కూడా ఆశ్చర్యపోతూ అడుగుతారట, పత్రిలో పరమార్థమా, అదేమిటి అని. అప్పుడు ఆయన చెప్తారట, వినాయక వ్రతంలో స్వామిని ఇరవై ఒక రకాల పత్రి ఆకులతో మనమంతా పూజ చేస్తాము.